ఒక వీడియో తీసేదానికి ఇక్కడికి వచ్చినాము. ఆ వీడియో ఏంటంటే అక్కడ పోయి చూద్దాం. కానీ ప్రస్తుతానికి అక్కడ చూడండి, దాన్ని చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది ఏ ఏ ప్లేస్ అనేసి. దాని పేరు అక్కడ దగ్గరికి వెళ్ళినాక చెప్తాను. Okay, start video.
ఈ లొకేషన్ చిత్తూరు జిల్లా పెనుమూరు మండలంలో ఉగ్రంపల్లి దగ్గర ఉంది. దీని పేరు పులిగుండు అంటారు. ఇక్కడ శివుడు అయితే ఉంటాడు. తప్పకుండా ఒకరోజు ఎప్పటికైనా ఒకరోజు వచ్చి విజిట్ చేయండి, సూపర్గా ఉంటుంది. గుడి దగ్గరకు వచ్చేసినాము. ఫస్ట్ ఇది మెయిన్ ఎంట్రన్స్, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి ఎక్కాలి.
సూపర్గా ఉందిరా ప్లేస్.
మొత్తం రాళ్ళతో నిండిపోయింది, చూసి జాగ్రత్తగా ఎక్కండి. మెయిన్ చెప్పులు వేసుకు రాకండి, చెప్పులు అయితే అవాయిడ్ చేయండి. ఎందుకంటే గుడి పైకి పోయేటప్పుడు చెప్పులు వేసుకుని పోకూడదు, అందుకే చెప్తున్నా.
చెప్పులు ఇప్పేద్దాం రా, ఉంది ఇప్పేయండి రా, ఇప్పేయండి రా.
ఫ్రెండ్స్ చెప్పులు తీసా.
చాలా కష్టం రా స్వామి. చూడండి నువ్వు కూడా కొంచెం ఇట్టగడ పాస్ చేసేదా వీడియో. ఇదైతే కొత్తగా డేంజర్ అంట, ఇక్కడ పోవద్దని చెప్పినారు. కానీ ఒకసారి ట్రై చేద్దాం పోతాను. చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మా మా వీడియోని చూడండి. Creative life zero zero seven ఖచ్చితంగా విజిట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇంత పైకి వచ్చి మన దేవుడి దగ్గర సిగరెట్లు, అగ్గిపెట్టెలు ఇవే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్కడ చూసినా ఇప్పుడైతే కామన్ అయిపోతుంది. మా అమ్మగారిని మా అమ్మగారిని చూస్తే నన్ను చూడండి ఫ్రెండ్స్ ఎంత డేంజర్గా ఉందో. పడినామంటే ఖచ్చితంగా పైకి పోతాం. ఇంత పైకి వచ్చి ఇంకా పైకి పోతాం. జాగ్రత్తగా రావాలా.
రే అవసరం
అర్ధ అర్ధ పోదామా?
రే నున్న రే.
ఇస్తే పోవాల్సిందే. కెమెరామెన్ చూడండి ఎంత బాధలు పడుతున్నాడు. ఇటు చూస్తే లోయ, ఇటు చూస్తే లోయ.
ఫోన్ ఎట్టిస్తావా?
మేమేదో ఊరికే మేము మీకోసం చూపించాలని వచ్చినాము.
రే ఆజామో లగెత్తురా.
చాలా ఇబ్బందిగా ఉంది ఇట్లాంటి చోట్ల. తప్పకుండా రా రావద్దండి.
స్టాప్.
చూడండి ఎంత లోతుందో లోయ. పడినామంటే ఒక పీస్ కూడా దొరకదు మీకే. ఇక్కడ ఏముందో చూడ చూడాలనే వచ్చినాను. ఇక్కడైతే ఏం లేదు, పాములు అవి ఉండొచ్చు, చెప్పలేము. ఈడైతే నిలబడుకునేదానికి కూడా లేవు, కూర్చోలేము, నిలబడుకోలేము. ఖచ్చితంగా ఇలానే రావాలి. దయచేసి మమ్మల్ని చూసి ఎవరు రాకండి ప్లీజ్. అదొకటి చెప్తాను. నేనేదో చూడడానికి ఏముందో, నాకు ఇట్లాంటివంతే ఇంట్రెస్ట్ అడ్వెంచర్స్ అంటే. కానీ ఇదే ఫస్ట్ వీడియో నా అడ్వెంచర్ నా ఛానల్లో. ఇక మీట మీరు కావాలంటే లైక్ షేర్ చేసి కమెంట్ చేయండి. కావాలంటే నేను ఖచ్చితంగా చేస్తాను. లేదు ఇంకా వేరే కంటెంట్ కావాలంటే దాని మీద చేస్తాను. ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. నేను ప్రాపర్గా తీయలేకపోయి ఉండొచ్చు, కానీ ట్రై చేస్తాను ఖచ్చితంగా. లైక్ చేసి మాట్లాడే మాట్లాడండి రా.
Hey phone.
Bro ఎక్కడి నుంచి వస్తున్నారు?
తిరుపతి. ఫోన్.
మా ఫోన్ మా ఓడి పని అయిపోయింది ఫ్రెండ్స్. ఏం చేయలేక గస ఎందుకు వస్తుందో మీకు ఎవరికి అర్థమైపోయి ఉంటుంది. ఎందుకో తెలిసినోడు కామెంట్ చేయండి. ఇలాంటి టైంలో సడన్గా కూర్చోవడం, సడన్గా వాటర్ తాగడం చేయకూడదు, ఎందుకంటే హార్ట్ ఎఫెక్ట్ వస్తుంది. అందువల్ల ఓపికగా తీసుకోవాలి వాటర్, కానీ కూర్చోవడం ఓపిక కూర్చోవాలి, సరేనా? ఎప్పుడైనా అది గుర్తుపెట్టుకోండి. క్లారిటీ బాగుందరా? ఎవరు ఉండరా అనుకున్నాను అదే. ఫ్రెండ్స్.
చాలా ఇబ్బందిగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, తల తగలుతుంది, చూసుకుని ఓపిక రావాలి. ఎందుకంటే తల పగిలితే అంబులెన్స్ రా రావడానికి రెండు రోజులు పడుతుంది. తీసుకుపోవడానికి ఎవరు రారు మన దగ్గరకి. ఓపిక రండి. ఇట్లాంటి చోట్ల గుళ్ళు అనేది మనకి సేఫ్టీ కోసం కడతారు. దీన్ని ఖచ్చితంగా పట్టుకొని రావాలి గట్టిగా. తల పగులుతుంది, చూసుకొని ఓపిక రండి.
ఒరే బాలాగిలా పడు,
చూడండి చూడండి
అసలైంది ఇదేరా.
చూడండి ఫ్రెండ్స్,
ఒరే ఇదే మూయే పైన పైన
చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇట్లాంటి చోట ఒక్కరిగా ఒంటరిగా రాకండి. ఎందుకంటే ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు ఖచ్చితంగా ఒకరు ఉండాలి. నేను నేను మా కెమెరామెన్ ఇద్దరు వచ్చాము. కంగారు పడకుండా ఎక్కండి, పైకి ఉండాలి, జాగ్రత్తగా ఎక్కండి.
అవును
ఫ్రెండ్స్, మొత్తం ఇక్కడ వంద రెండు మెట్లు ఉంది ఈ స్టెప్స్. చూసి ఓపికగా జాగ్రత్తగా ఎక్కండి. హార్ట్ అటాక్ ఉండే వాళ్ళైతే మెయిన్ రాకండి, ఎందుకంటే ఇది చాలా డేంజర్.
ఇదేరా మెయిన్ అడ్వెంచరా. చూడండి ఫ్రెండ్స్, గుహ చూడండి ఫ్రెండ్స్,
మాట్లాడు మాట్లాడు మంచిగా డౌన్ డౌన్ ఉంది రైట్ రైట్
చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా ఇరుగ్గా ఉంటుంది. ఒక మనిషి పడతారు, ఎక్కువ మంది పట్టరు. లావు ఉండే వాళ్ళు అయితే అసలు పట్టలేరు. ఓపికగా రండి. ఇక్కడ స్మెల్ ఎక్కువగా ఉంది, ఎందుకంటే గబ్బులాలు ఎక్కువగా ఇక్కడ ఉండడం వల్ల ఆ స్మెల్ అనేది ఎక్కువగా వస్తుంటుంది. బహుశా ఇట్లాంటి చోట్లు మీరు చేసేటప్పుడు ఖచ్చితంగా ఒక వాటర్ బాటిల్, టార్చ్ లైట్ అనేది ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. మేమైతే రెండు తెచ్చుకోలేదు, ఏదో చూసి వెళ్ళిపోదామని వచ్చినాము. ఇంత అడ్వెంచర్ చూసి వీడియో తీయలేకపోయినాను, తీయలేకుండా ఉండలేకపోయినాను. మన ఇండియాలో దేనైనా అరికట్టచ్చు, కానీ ఈ ప్లాస్టిక్ని అరికట్టలేము. చూడండి, ఇంత పైకి ప్లాస్టిక్ వచ్చిందంటే మీరు ఊహించండి ఎంత డెవలప్ ఏరియా మంది. ఎప్పుడు కానీ గుళ్ళు గుడికి వచ్చేటప్పుడు చెప్పులు, ప్లాస్టిక్ కవర్
ట్యాచ్ చేసుకుని ఏం
ఉందా లేదా బావా?
ఉండాలి. ట్యాచ్ చేసుకుంటావా? కెమెరామ్యాన్ రాంబాబు.
ఆంజనేయ లాస్ట్కి మాకు ఈ ఈ ఫోన్ ఒకటి మాకు పనికి వచ్చింది, లేదంటే చాలా ఇబ్బంది పడిపోయి ఉంటాము.
ఆన్లైన్ ఉంది.
ఇరుకైన ప్లేస్ ఇది, జాగ్రత్తగా రావాలి. భయం లేని వాళ్ళు మాత్రమే,
మా నాయన ఊరు రాట్రా,
భయం లేని మా భయం లేని వాళ్ళు మాత్రమే ఇడికి మీరు ట్రెక్కింగ్ చేసిన ట్రెక్కింగ్
ఏమైనా వెళ్తే తప్ప ఏం కనపడలేదు.
ట్రెక్కింగ్ వస్తారండి. మేము
పోరా వీడు వీడి అవసరం అంటావా?
అనుకున్న దానికన్నా ఎన్నో రోజులు ప్రమాదకరంగా ఉంది ఇది.
చాలా
చూసి జాగ్రత్తగా రండి.
మోస్ట్ డేంజరస్ ప్లేస్ ఇది.
కొద్ది దూరం పోవాలి, దాని తర్వాత కొద్ది ఏ కొద్ది పోవాలి, దాని తర్వాత కొద్ది గాలి వస్తుంది. ఇక్కడైతే ఊపిరి ఆడడం కూడా చాలా కష్టంగా ఉంది. చూసి జాగ్రత్తగా ఆలోచించుకొని నూటికి పదిసార్లు ఆలోచించుకొని రండి. చేస్తాను వస్తే కష్టమైపోతుంది. ప్లాస్టిక్ మాత్రం క్యారీ చేయకండి. కావాలంటే మీకు ఐరన్ ఫ్లాస్క్ లాగా ఉంటాయి, అది తెచ్చుకోండి. ఎందుకంటే ప్లాస్టిక్ అనేది వెయ్యి సంవత్సరాలైనా అది మట్టిలో కలవదు. అందువల్లే చెప్తున్నా, ప్లాస్టిక్ అయితే చేయొద్దండి, తీసుకురాకండి. కానీ వాటర్ మాత్రం ఖచ్చితంగా కావాలి. వాటర్ లేదంటే అక్కడ ఆ బొక్కలో నుంచి వచ్చినాం ఇప్పుడు మేము. అక్కడ కనబడుతుంది చూస్తే మామూలు చూస్తే అక్కడ దారి కూడా కనబడదు. అందులో నుంచి వచ్చినాం మేము. ఇప్పుడు ఎక్కడ ఎలా ఉంటుంది, దిగడం ఎలా ఉంటుందో అర్థం కావడం. ఏదో చూద్దాం లేని వచ్చినాము. ఇక్కడికి వస్తే తెలుస్తుంది ఇది అసలు స్వరూపం. దీనికన్నా ఇంకా అడ్వెంచర్ చూపిస్తాం పదండి. వచ్చింది
ప్లేస్ ఇది
అప్పట్లో రాజులు వాడేదానికి పెట్టిన గృహాన్ని అంటే రహదారి ఇది.
రహదారి.
దీంట్లోనే ఇంకా వస్తున్నారంట, రావడం కానీ పోవడం కానీ ఇందులో ఉండిందంట. అది నిషేధించేసినారు, మనం పో ప్రవేశించడానికి వీలు లేదు. పైకి వచ్చేసిన ఆల్మోస్ట్. మా కెమెరామెన్ అలసిపోయినాడు మహేష్, మా కెమెరామెన్ అలసిపోయినాడు. కానీ ఇప్పుడు మాకు అర్జెంటుగా వాటర్ కావాలి. వాటర్ అనేది ఇక్కడ లేదు మా దగ్గర. సూర్యుడు కనబడుతున్నాడు,
ఇప్పుడు ధర ఎంత నెల సంవత్సరాలు
చంద్రుడు కనబడినాడు. ఇక్కడ ఉండే మీకు ఒక కొలం చూపిస్తాను. ఇంత పైన ఇంత పైకి వచ్చిన తర్వాత కూడా చూడండి ప్లాస్టిక్.
ప్లాస్టిక్ నిషేధించండి ప్లాస్టిక్ని.
ప్లీజ్ నేను ఒకే ఒకటి కోరుకుంటాను మైనా, దయచేసి మీకు ఒకే ఒకటి కోరుకుంటాను మా గవర్నమెంట్ని, ఈ ప్లాస్టిక్ బాటిల్కి అరికట్టండి. గ్లాస్ కానీ ఐరన్ కానీ చూడండి. ఎందుకంటే చూడండి, ఇక్కడ వచ్చిన తర్వాత ఎవరు కింద వేసే వాళ్ళు అయితే ఎక్కువగా ఉండరు ఇక్కడ. ఇలా వాటర్ కానీ ఏదైనా కానీ కాలుష్యం అయిపోతుంది. Please save the nature.
చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అయితే అలసిపోయినాడు, ఫుల్ టైర్డ్. ఒక్క నిమిషం చూడండి ఫ్రెండ్స్.
మామూలుగా పండగలు అయితే దీపము ఇందులో నూనె ఫుల్గా పోసి ఇక్కడ ఒక పెద్ద ఒత్తి పెట్టి ఇక్కడ మంటేస్తారు. ఇది మామూలుగా శివరాత్రి రోజు జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నదైతే శివుడే, అందుకే పులిగుండని. ఫుల్ టాప్కి వచ్చేసిన తర్వాత చూడండి ఇక్కడ నుంచి వ్యూ ఎంత బాగుందో. నిజం చెప్పాలంటే మాకు కొత్త ప్రపంచానికి వచ్చినట్టే ఉంది నాకైతే. మావాడు ఇంకా పైకి పోతున్నాడు, మా కెమెరామ్యాన్. వాడు పైకి పోయినా అక్కడికి పోయినాక పోయి చూపిస్తాను. వాడు కలర్లో కలిసిపోయినాడు కానీ కనపడలేదు. ఇదే ఈ కొండ చివరి భాగం. గ్యాస్ మాత్రం ఫుల్. ఎక్కడ చూసినా ప్లాస్టిక్. ఇది అయ్యప్ప స్వామి, ఇది శివుడు. ఇక్కడ శివుడు ఉంటాడు. డోర్ గుడి లాక్ చేసినారు. ఇదే లాస్ట్ గుడి ఇక్కడే. దీని తర్వాత కిందికి మళ్ళీ కింద తిరిగి వెళ్ళిపోవడమే. కనపడుతున్నది అక్కడ ఇద్దరు ఉన్నారే, అక్కడికి పోవాలి మనం. ఇదే ఆ పైకి ట్రాక్ పైకి పోవాలంటే ఇట్లే పోవాలి. చూడండి, ఖచ్చితంగా ఒక మనిషిని తోడు తెచ్చుకుంటుంది. ఎందుకంటే ఒకవేళ మనకి జరగరాని జరిగినా తీసుకొని పోవడానికి కానీ హెల్ప్ చేయడానికి కానీ ఖచ్చితంగా ఒక మనిషి అయితే కావాలి. ఒక్కరిగా రాకండి ఎక్కడికైనా. బాయ్. అంటే క్లాస్ ఇంకా ఉంది ఈ చెట్టు, అది అంత ఉంది, ఇప్పుడు ఇంత అయింది. ఎందుకంటే మేము పెరిగినట్టే ఈ చెట్టు కూడా పెరిగింది పైకి. ఈ చెట్టు ఈ ఆకులు ఒకదానికి ఉపయోగపడుతుంది, తెలిస్తే చెప్పండి, నాకు కూడా తెలీదు. ఇట్లా చేస్తే రెండు రోజులు.
మన ఇండియన్ ఫ్లాగ్ మమ్మల్ని చూసి సిగ్గు సిగ్గుపడి దాక్కునేసింది. ఆ ఇండియన్ ఫ్లాగ్ తీసి వదులుతుంటే ఒక సంఖ్యలను ఇంకా తీసి మనిషిని వదిలినట్టు ఫీలింగ్ అవుతుంది నాకు. మన ఇండియా ఫ్లాగ్ ఇక్కడ ఇంకా ఇద్దరు చనిపోయినారు కింద పడి. ఈ వీడియో చుట్టుపక్కల చిత్తూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే తప్పక ఒకసారి వచ్చి ట్రై చేయండి. మంచి అడ్వెంచర్గా ఉంటుంది. అడ్వెంచర్ చేసే వారికైతే ఖచ్చితంగా నచ్చుతుంది. కానీ నేను చెప్పినట్టు ఖచ్చితంగా వాటర్ బాటిల్ తీసుకురండి, లేదంటే చాలా ఇబ్బంది పడతారు. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మా ఛానల్ Creative life. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. బాయ్.